మన చిలుమూరు రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు శృంగేరి జగద్గురువులు విజయయాత్రలో భాగంగా ఒకసారి మన దేవస్థానంకి విచ్చేశారు. విచ్చేసినప్పుడు రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని ఓ మాట అన్నారు. సీతారాముల వారు ప్రతిష్ఠింపజేసినటువంటి లింగము బ్రహ్మసూత్రం కలిగినది, సైకత లింగము, సద్యోజాతముఖంగా ఉంటున్నది. ఈ లింగాన్ని ఎవరైతే దర్శనం చేస్తారో దర్శనం మాత్రమే సర్వ పాపములు హరిస్తుంది అని చెప్పారు. అదే విధముగా హరిదుర్గా నాగేశ్వరరావు గారు, స్వామి మేము ప్రతి మాసం మాసము లోక కళ్యాణం కోసము ఈ గ్రామ ప్రజలందరి క్షేమార్థము ఏదైనా సరే ఒక కార్యక్రమం చేద్దాము అని అనుకుంటున్నాము అని అడగగా, అమావాస్య దగ్గరలో ఉన్నది కావున చండీ హోమం చేస్తే బాగుంటుంది అని ఆ స్వామివారు ఆదేశానుసారం ఇవ్వటం, చండీ హోమం చేయటం, మరలా ఆయన చేతుల మీదగానే మొట్టమొదటి అమావాస్య నాడు పూర్ణాహుతి కూడా జరిగి ఉండటం ఎంతో విశేషం. కావున దాంట్లో భాగంగానే అమావాస్య నుండి ఇప్పటి వరకు నిర్విరామముగా చండీ హోమం చేస్తూ వస్తున్నాము. దానిలో భాగంగానే మార్చి 29వ తారీఖు అనగా శనివారం నాడు ఫాల్గుణ మాస బహుళ అమావాస్య అయిన సందర్భముగా ఉదయం 7వ గంటకి గణపతి పూజ, మంటపారాధన, షోడశోపచార పూజలు జరుగుతుంటాయి. అనంతరము మహాగణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, మహాలక్ష్మీ హోమము, నారాయణ హోమము, మహాసౌర హోమము, రుద్రహోమము, నవగ్రహ హోమములు జరిగి చండీ హోమములు జరుగుతాయి. అనంతరము మహాపూర్ణాహుతి జరుగుతుంది. అదే విధముగా రేపు మీనరాశిలోకి 29వ తారీఖు నుంచి మీనరాశిలోకి శని ప్రవేశిస్తున్నాడు. అదే విధముగా పంచగ్రహ కూటమి అని 5 గ్రహాలు కలుస్తాయి. అదే విధముగా ఏప్రిల్ 9వ తారీఖు మళ్ళీ చంద్రుడు వెళ్ళటంతో పాటు షష్ఠ గ్రహ కూటమి కూడా అవుతుంది. అది ఎంతో విశేషమైనటువంటిది. అయితే ఈ మీనరాశిలోకి శని రావటం చేత మేషరాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి, ధనురాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి, ఈ 6 రాశుల వారికి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బంది కూడా ఉండకూడదు అని ప్రజలందరూ క్షేమంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి అనే సంకల్పంతో ఏకకాలంలో 9వ గంటకి రామలింగేశ్వర స్వామి వారికి నవగ్రహ పాశుపత రుద్రాభిషేకము చేస్తున్నాము. అనంతరం అన్నాభిషేకము జరుగుతూ ఉంటుంది. అన్నాభిషేకం అనంతరం స్వామివారికి అమ్మవార్లకి నీరాజన మంత్ర పుష్పాదులు యథావిధిగా శాస్త్రోక్తముగా జరుగుతూ ఉంటాయి. అనంతరము భక్తులందరికీ వేద పండితుల చేత తీర్థ ప్రసాద వితరణ ఆశీర్వచనము జరుగుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలరని, చేస్తారని, అమ్మవార్ల యొక్క అయ్యవార్ల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, పొందగలరని ఆశిస్తున్నాము. గమనిక: వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కూడా ఉంటున్నది. కావున అందరూ వచ్చి స్వామివారి ప్రసాదం తీసుకుంటారని మనవి. శ్రీమాత్రే నమః. శృంగేరి జగద్గురు పాదారవిందాభ్యాం నమో నమః.
సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్తమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమో. బలవికరణాయ నమో. బలాయ నమో. బలప్రమథనాయ నమః. సర్వభూతదమనాయ నమో. మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరాతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతా ఆలయ సన్నిధో అస్మిన్ గ్రామే స్థితానాం బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదివర్ణానాం నానావర్ణానాం వ్యాధిచోరదర్భిష్టరాజబాధానావృష్టి సర్వోపద్రవశాంతిరస్తు. అస్మిన్ గ్రామాభివృద్ధిరస్తు. అస్మిన్ ప్రాంతాభివృద్ధిరస్తు. రాష్ట్రాభివృద్ధిరస్తు. గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. HD TV channel వారికి, మా యొక్క ఆలయ ధర్మకర్త గారైనటువంటి హరిదుర్గా నాగేశ్వరరావు గారికి మాఘమాసంలో వారి జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు వారికి ఎల్లవేళ ఎలాగే ఉండాలని కోరుకుంటూ వారి యొక్క జీవన ప్రయాణంలో ఎన్నో చూసినప్పుడు కూడా చివరి దశలో స్వామివారి సేవలో ఉన్నటువంటి మా ధర్మకర్త గారు అయినటువంటి హరిదుర్గా నాగేశ్వరరావు గారికి రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ఉభయరామేశ్వర క్షేత్రం సీతారాములచే ప్రతిష్ఠ చేయబడినటువంటి త్రేతాయుగంలో సీతారాములచే ప్రతిష్ఠ చేయబడినటువంటి ఈ ఉభయరామేశ్వర క్షేత్రం. ఇందులో మా యొక్క పూర్వీకులు అందరూ కూడా తరతరాలుగా స్వామివారిని సేవించి స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈనాటికి కూడా మా వంశస్థులు వారి వంశస్థులు కూడా స్వామివారి సేవలో నిలవడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ యొక్క భూమండలంలో అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ కూడా అనేకమైనటువంటి ప్రాంతాల్లో కూడా అందరం వెళ్ళలేము. కాబట్టి మన యొక్క కర్మని అనుసరించి మన యొక్క అదృష్టాన్ని బట్టి మన మన ప్రాంతాల్లో మన పూర్వీకులందరూ కూడా ఒక దేవాలయాలు నిర్మించి ఉన్నారు. అలాగే మన ప్రాంతంలో సాక్షాత్ సీతారాములచే ప్రతిష్ఠ చేయబడినటువంటి ఈ యొక్క సైకతలింగం అనేది ఇక్కడ ఉండటం మనం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అనేకమైనటువంటి మహనీయులు సీతారాములను చెప్పుకుంటే సీతారాములు వచ్చి ప్రతిష్ఠ చేశారంటున్నారు. అలాగే ఆదిశంకరాచార్యులు వారు ధర్మబోధన చేస్తూ సనాతన ధర్మానికి ధర్మబోధన చేస్తూ 4 పీఠాలు ప్రతిష్ఠ చేశారు. అంటే ఆ 4 పీఠాల్లో ప్రతిష్ఠ చేసినటువంటి స్వాముల వారు అందరూ కూడా స్కాంద పురాణంలో కృష్ణవేణి నది మహత్యంలో స్వామివారి చరిత్ర తెలుసుకుని ఈ యొక్క స్వామివారిని మన పూర్వీకులు జన్మించక ముందే వచ్చి స్వామివారిని సేవించినటువంటి మహిమ కలిగినటువంటి గడ్డ. తరువాత మా పూర్వీకులు వారి పూర్వీకులు అందరూ ఉన్న టైంలో కంచి పరమాచార్యులు వారి యొక్క జమ్మి వృక్షం శమీ సమేత పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అన్నట్టుగా మనం ఏదైనా ఒక కార్యం చేస్తే కొంతకాలం వరకే వెలుగుంటుంది. అటువంటి మహనీయుడు ఈ యొక్క క్షేత్రంలో ఈ యొక్క శమీ వృక్షాన్ని పెట్టారు. అటువంటి క్షేత్రాలు వాళ్ళు పెట్టినటువంటి వాళ్ళు పెట్టినటువంటివన్నీ కూడా కొన్ని కొన్ని మన అదృష్టం ఉండటం వల్ల మనకి ఇంకా ఈ కాలంలో కనపడుతున్నాయి.
శ్రీచక్రం ఇచ్చారు.
అందులో భాగంగా అలాగే ఆ స్వామి శృంగేరి స్వాముల వారి అమ్మవారికి ఆభరణాలు, అలాగే పుష్పగిరి స్వాముల వారి స్వామివారి కుంభాభిషేకం, అట్లాగే పీఠాధిపతులు అందరూ కూడా మనకి ఇప్పుడు పరిగణలో ఉన్నటువంటి bramsri Chaganti Koteswara Rao గారు, యొక్క అటువంటి హిందూ ధార్మికంగా నోరి నారాయణమూర్తి గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా స్వామివారికి యొక్క దేవాలయ యొక్క చరిత్ర స్కాంద పురాణం ద్వారా తెలుసుకుని ఈ యొక్క ప్రాంగణంలో ముక్తి పొందుతూ ఉన్నారు. అలాగే అందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు. అలాగే ఈ యొక్క క్షేత్రంలో మా యొక్క ఊహ తెలిసిన తర్వాత కోటి కోటి గాయత్రి, కోటి దీపోత్సవం ఇటువంటి కార్యక్రమాలు కూడా విశేషంగా నిరంతరం స్వామివారికి జరుగుతున్నటువంటి పవిత్రమైనటువంటి ధర్మకార్యం జరిగినటువంటి ప్రతి మాసం కూడా అమావాస్యకి అన్నాభిషేకం, చండీ హోమం, రుద్రహోమం, దేవాలయంలో ఉన్న పరివార దేవతలందరూ కూడా అర్చనలు జరుగుతున్నటువంటి మహిమ కలిగినటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి మనం అవకాశం ఉన్న వారందరూ కూడా స్వామివారికి ఈ కర్మభూమిని తొక్కితే ఎటువంటి దోషాలైనా తట్టుకోగలిగే స్థితి ఉంటుందని మన పూర్వీకులు చెప్పిన దాన్ని బట్టి ఆచరిస్తూ ఉన్నాం. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు అందరూ కూడా శివారాధన చేస్తూ శివదర్శనం చేసుకుంటూ ఇటువంటి మహిమ గల స్థలాలన్నింటినీ కూడా దర్శనం చేసుకుని జన్మ సార్థకత చేసుకోవాలని కోరుకుంటూ రామలింగేశ్వరానుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. హరి ఓం తత్సత్.